హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్క చూడటానికి చాలా అందంగా ఉంటుంది. కానీ ఈ మొక్కను తాకితే చర్మంపై తీవ్రమైన గాయాలు అవుతాయి. ఈ మొక్కను ప్లాంట్ ఫ్రమ్ హెల్ అని కూడా పిలుస్తారు. అదే Giant Hogweed. ఇది యురేషియా ప్రాంతానికి చెందిన ఒక భారీ మొక్క. ఇది దాదాపు 5 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. పెద్ద ఆకులు, తెల్లటి గొడుగు ఆకారంలో పూల గుత్తులు కలిగి ఉంటుంది. దీని కాండంలో ఉన్న రసాయనాలు సూర్యరశ్మితో కలిసినప్పుడు చర్మాన్ని తీవ్రంగా దెబ్బతీసి కాలిన గాయాలు, బొబ్బలు వచ్చేలా చేస్తాయి. దీన్ని ఒక్కసారి తాకితే ఆ ప్రాంతంలో సంవత్సరాల తరబడి నల్లబడిపోవచ్చు, మచ్చలు కూడా తొలగిపోవు. ఇది ఒక్క మొక్క సుమారు 20,000 నుండి 50,000 వరకు విత్తనాలు ఉత్పత్తి చేస్తుంది. అందుకే ఇది వేగంగా వ్యాపిస్తుంది మరియు స్థానిక మొక్కలను నాశనం చేసి ఒక ఇన్వాసివ్ స్పీసీస్గా పరిగణించబడుతుంది. దీని కాండం 10 నుండి 12 సెంటీమీటర్ల మందంగా ఎరుపు ఉదామచ్చలు, దట్టమైన వెంట్రుకలతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. కాబట్టి మీరెప్పుడైనా అడవి పువ్వులా కనిపించే ఈ Giant Hogweed మొక్కను చూస్తే జాగ్రత్తగా ఉండండి. ఇది చాలా ప్రమాదకరమైన మొక్క.